ఎవరు ఎన్ని కుట్రలు చేసినా రామగుండం నియోజకవర్గ అభివృద్ధి చేయడమే నా ధ్యేయమన్నారు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలో ఎవరు ఎన్ని కుట్రలు చేసినా రామగుండం నియోజకవర్గ అభివృద్ధి చేయడమే నా ధ్యేయమని, జనగామ త్వరలో మూడు కోట్లతో పనులు మొదలు పెడతామన్నారు. రోడ్డు వెడల్పు పనులు త్వరలో ప్రారంభమవుతాయని పేర్కొన్నారు. రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ జనగామలో నలభై ఐదు లక్షల వ్యయంతో బీటీ రోడ్డు పనులను ప్రారంభించారు. అలాగే జనగామ ప్రాంత అభివృద్ధి దిశగా సుమారు మూడు కోట్లతో రోడ్డు వెడల్పు పనులు మరియు యూజీడీ పనులను కూడా త్వరలో ప్రారంభించనున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చేసిన భూములు ఇవి. జనగామ, అడ్డగుంట, రామగుండం ఇవన్నీ కూడా ఇలా దేశానికి వెలుగునిచ్చడానికి ఇస్తున్నటువంటి ఈ ప్రాంతాల్లో దురదృష్టం యాభై సంవత్సరాలుగా సరైనటువంటి రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ లేకపోవడం, ఉద్యోగాల అంశాల్లో కూడా చాలా నష్టపోయారు. ఈసారి ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నాకు గొప్ప అవకాశం ఇస్తారు. గుళ్ళ జనగామ అంటారు దీన్ని. ప్రతి ఇంటికి ఒక గుడి ఉండేది. త్రిలింగేశ్వరాలయం కాకతీయుల కాలంలో పదకొండవ శతాబ్దంలో కట్టినటువంటి టెంపుల్, అద్భుతమైన ప్రాచీన కాల అంటే ఆర్కియాలజీకి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్ వాళ్ళు దాన్ని సగం గుడి పోయినా ఇంకా కాలేదు. ఉన్నదాన్ని కూడా కట్టాలంటే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి పర్మిషన్ గురించి వెయిట్ చేస్తాను. సుమారుగా ఆరు కోట్ల రూపాయలతో చేయాలని యోజనతో ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈడ ప్రాంతాల రోడ్లు ఈరోజు ప్రారంభం చేశాం. నలభై లక్షలతో బీటీ రోడ్డు, అదే మాదిరిగా సుమారుగా రెండు నుంచి మూడు కోట్ల రూపాయలతో డ్రైన్స్ అండ్ సిమెంట్ రోడ్లు ప్రతి వాడ వాడకి వచ్చే రోజుల్లో, అంటే ఈ రోజు నుంచి మొదలు పెడితే త్వరితగతిగా పూర్తి చేసే కార్యక్రమం చేస్తాం. జనగామ సింగరేణి పూర్తిగా బాధ్యత తీసుకోవాలి చేయాల్సిన అవసరం ఉండే. గత ఉన్నటువంటి ప్రభుత్వాలు ఉన్న ప్రజాప్రతినిధులు దత్తతలు తీసుకున్నారు, సింగరేణి దత్తత తీసుకున్నారు, కానీ చేయలే. కానీ ఈసారి రాజ్ ఠాకూర్ రాజా రామగుండం నియోజకవర్గంలో జనగామ గ్రామ ప్రజల కుటుంబ సభ్యుడిగా ఎవరెన్ని మాటలు ఇచ్చారో తెలియదు, కానీ అనవసరమైన చర్చ అది. దాన్ని చెప్పకుండా ఇవాళ పనితో ప్రారంభం చేస్తా ఉన్నాం. రాబోయే సంవత్సరం ఆరు నెలల కాలంలో అద్భుతమైన జనగామను రోడ్లు, డ్రైన్లు, నీళ్లు, పవర్, లైట్లు, తాగునీటి సమస్య లేకుండా, సాగునీటి సమస్య లేకుండా అద్భుతంగా ముందుకు పోతాం. ఇదివరకే కొన్ని రోడ్స్ చేసాం, ఇంకా కొన్ని రోడ్స్ చేస్తున్నాం, ఈరోజు ప్రారంభిస్తున్నాం. అదే మాదిరిగా ధోబీఘాట్ నిర్మాణం కూడా గతంలో చేసాం. ఇంకా అంత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసాం, రైతులకు మట్టి రోడ్ చేసినాం, బ్రిడ్జ్ కట్టినాం వెనకాల. అదే మాదిరిగా అటు రింగ్ రోడ్ కూడా సింగరేణితో రోడ్ వేయించినాం. పుష్కరాల ఘాట్ కూడా ప్రా ఇంకా చాలా చాలా అద్భుతాలు చేయబోతా ఉన్నాం. జనగామ రాబోయే రోజుల్లో గుడుల జనగామ నిజమైనటువంటి ఒక ఆధ్మిక ఆధ్మిక ఒక భక్తితో కూడుకున్నటువంటి ఆ గుడి నిర్మాణంతో పాటు ఈ ప్రాంతాన్ని అద్భుతంగా చేసే దిశగా ముందుకు పోతా ఉన్నాం. కొంత భాగంలో గ్రామస్తులందరూ కూడా కలిసి ఇప్పుడే అడుగుతా ఉన్నారు మీ ముందు, మా రోడ్ కొంచెం వెడల్పు చేయాలి, మెయిన్ రోడ్ ఏది ఇది అటు పెద్దది ఏదైనా వెడల్పు చేయాలని
ఇది పక్క నుంచి డైరెక్ట్ శివాలయం పోతుంది.
పెద్ద రోడ్ అడిగినా ఇప్పుడు ఆ ఊర్లోకి వెళ్ళి అదా ఇదా ఇదా ఇది ఇది చాలా పెద్దగా ఉంది, ఇది వెడల్పు చేస్తున్నాం.
ఇదే ఇదే ఇది బయట నుంచి డైరెక్ట్ శివాలయం.
ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు లేవు వెడల్పు చేయడానికి. దీన్ని ఇప్పుడు ఈ బీటీ రోడ్ కూడా వెడల్పు చేసేయాలని చెప్పి కాంట్రాక్టర్ని అధికారులను ఆదేశాలు ఇస్తున్నా. ఇది దీనికంటే కొంచెం వెడల్పు రావాలి, మంచి సైజులో రావాలి. అక్కడ నుంచి కూడా లోపల నుంచి ఏదో వెడల్పు అన్నారు గుడి దాకా,
అది వేరే.
అదే ఆ గంగానగర్ గంగానగర్ నుంచి అటు కూడా వెడల్పు అంటున్నారు.
కిన్నెర బంక్ టు శివాలయం.
మా గ్రామస్తులందరూ సహకరిస్తే అది వెడల్పు కార్యక్రమం ఎమ్మటే పెడతాం.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.